43వ డివిజన్ జెండా వీధి నందు ముస్లిం యువకులు టీడీపీ పార్టీలో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, పొంగూరు నారాయణ సమక్షంలో భారీగా చేరారు. కార్యక్రమంలో ముస్లిం యువకులు మాజీ కార్పొరేటర్ సందాని బాషా కుమారులు బిలాల్, జెండా వీధి ముస్లిం యువకులు భారీ ఎత్తున టీడీపీ పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో ఎంపీ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి పొంగూరు నారాయణ, టీడీపీ నేత అబ్దుల్ అజీజ్ పాల్గొన్నారు.
ఈరోజు గారు, ఆరిఫ్ గారు, వీళ్ళంతా ఇక్కడ ఉండే వాళ్ళంతా వస్తున్నారు. షబీర్ గారు, జియా గారు
और जितने भी साथी संदानी भाई के फर्जंद।
తెలుగుదేశంకి ఎక్కడో ఉంది తెలుగుదేశం, ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం అని సైకిల్ గుర్తుకే మనం ఓటేసి చంద్రబాబు నాయుడిని గెలిపించాలనేది ప్రతి దగ్గర ఈ చేరికలు. ఈరోజు కోవూరులో కూడా ముస్లిం సోదరులు చాలామంది చేరారు. అట్లే ఈరోజు 43వ వార్డు ఇక్కడ కూడా చాలామంది మా సోదరులంతా చేరడం చాలా సంతోషం. ఈగ వాళ్ళనేను మీ అందరి మీద, ముస్లిం సోదరుల మీద మా సపోర్ట్ ఎప్పుడు ఉంటది, ఎప్పుడు గేట్లు తెరిచి ఉంటాయి. ఏ ఇబ్బంది ఉన్నా ఖచ్చితంగా ముస్లిం సోదరుల కోసం నిలబడి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తాం. నన్ను నారాయణ సార్ని మీరు గెలిపియాలా, నారాయణ సార్ని ఎమ్మెల్యేగా, సిటీ ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తు వేసి గెలిపించాలా. మీ అందరికీ తెలుసు ఎంత అభివృద్ధి చేశాడు నెల్లూరు టౌన్ని, నెల్లూరు సిటీని. గుర్తుపెట్టుకొని మీరు మళ్ళీ ఆ అభివృద్ధి చూడాలంటే నారాయణ సార్కి మీరు తెలుగుదేశం పార్టీకి ఓటేసి, సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపించాలని కోరుకుంటున్నా. అట్లే నన్ను కూడా ఎంపీగా సైకిల్ గుర్తుకేసి గెలిపించాలని మీ అందరినీ కోరుకుంటున్నాను. మీరు విన్నట్లేదు, ఈగ వాళ్ళేనో మీ మీద. మేము ఎప్పుడు కూడా మా గేట్లు తెరిచి ఉంటాయి, ఇబ్బంది పడకుండా చూసుకుంటాం. ఏ ఇబ్బంది ఉన్నా మేము ఉన్నాం.
సపరేట్గా ఒక హాస్పిటల్ ఉండాలని అజీజ్ గారు కొంతమంది ముస్లిం నాయకులు అడిగితే 2 కోట్లతో శాంక్షన్ చేశాం. అంతేకాకుండా ఇక్కడ వేసిన రోడ్లు కానీ సెంటర్ డివైడర్లు కానీ ఇవన్నీ నన్ను ఎవరు అడగల. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ నన్ను ఎవరు అడగల. సంగం బ్యారేజ్ నుంచి డ్రింకింగ్ వాటర్ తెమ్మని ఎవరు అడగల. నెక్లెస్ రోడ్ డెవలప్ చేయమని ఎవరు అడగల. 43,000 ఇళ్ళు పేదలు నిరుపేదలు కట్టమని ఎవరు అడగలేదు.
నాకే నేనే చేశాను. ఎందుకంటే నేను పుట్టి పెరిగింది ఒక తాటాకు గుడిసెలో, నాకు తెలుసు ఆ ఇబ్బందులు. అందుకనే ప్రతి పేదవాడికి చక్కటి ఇల్లు ఉండాలని ఆ రోజు అధికారులు అడిగాను. నెల్లూరులో ఎంతమందికి ఇల్లు కడితే సొంత ఇల్లు అందరికీ ఉంటుందంటే 43,000 ఇల్లు అన్నారు. షీర్వాల్ టెక్నాలజీతో టిడ్కో ఇల్లు కట్టాం, కానీ వాటిని ఇవ్వలే, అందరికీ నాశనం చేశారు. నేను అందరికీ ఒకటే చెప్తున్నాను, నేను 2014లో ఎవరిని ఓటు అడగలేదు, ఎక్కడ కంటెస్ట్ చేయలే. కానీ నెల్లూరులో పుట్టి పెరిగినందుకు చేయాలనే ఉద్దేశంతో చేశాను. ఈరోజు అందరూ కూడా ఆ చేసిన పనులతోనే ఆదరిస్తున్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి 550 కోట్లు తెచ్చా, డ్రింకింగ్ వాటర్కి 550 కోట్లు తెచ్చా, ఎండ్ టు ఎండ్ రోడ్డు దుమ్ములేని రోడ్డు వేయడానికి 710 కోట్లు తెచ్చాను. 2265 కోట్లు టిడ్కో ఇల్లుకి తెచ్చాను నెల్లూరుకి. ఇలా అనేక కార్యక్రమాలు చేశాం. అది చేయబట్టి ఈరోజు ఎక్కడికి పోయినా ప్రజలు ఆదరిస్తున్నారు. నేను అందరికీ ఒకటే చెప్తున్నాను, ఒక నగరాన్ని డెవలప్ చేసుకోవాలన్నా, ఒక కాన్స్టిట్యున్సీని డెవలప్ చేసుకోవాలన్నా రాష్ట్రం నుంచి కొన్ని ఫండ్స్ వస్తాయి, కేంద్రం నుంచి కూడా కొన్ని ఫండ్స్ వస్తాయి. కొన్ని ప్రాజెక్ట్స్కి వాళ్ళకి 25%, మన 75% ఉంటుంది. కొన్ని ప్రాజెక్ట్స్కి వాళ్ళది 40% షేర్ ఉంటుంది, మన 60% ఉంటుంది. నేను 14 నుంచి 19 దాకుంటే తెలుగుదేశం ఎంపీ ఇక్కడ లేడు, నేనే ఢిల్లీ పరిగిస్తున్నా. నేను అందరిని రిక్వెస్ట్ చేసేది ఒకటే, మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా నాకు, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి వేసి అత్యధిక మెజారిటీ గెలిపించండి. కేంద్రం నుంచి ఆయన ఫండ్స్ తీసుకొస్తాడు, రాష్ట్రం నుంచి నేను ఫండ్స్ తీసుకొస్తాను. నెల్లూరుని భారతదేశంలో వన్ ఆఫ్ the best సిటీగా చేస్తానని మీ అందరికీ సందర్భంగా తెలియజేస్తూ, ఫస్ట్ ప్రభుత్వం రాగానే మొదటి మా వర్క్ ఏంటంటే నెల్లూరులో ఉన్న ప్రతి పేదవాడికి పిలిచి సొంతలు ఇస్తామని మీ అందరికీ ఈ సభావేదికగా తెలియజేస్తున్నాను. వాళ్ళు అడగకపోయినా వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో అధికారుల ద్వారా, కార్యకర్తల ద్వారా తీసుకుని ప్రతి ఒక్కరిని పిలిచిస్తా. అవసరమైతే మరొక 40,000 ఇళ్ళు కూడా నెల్లూరుకి శాంక్షన్ చేస్తానని మీ అందరికీ తెలియజేస్తూ మీ అమూల్యమైన ఓటుని తెలుగుదేశం పార్టీకి వేసి మా ఇద్దరిని గెలిపించాల్సిందిగా కోరుకుంటున్నాను.
हमारे बच्चों को जिंदगियों को बचा लेना, हमारे बच्चों के तरक्कियों के वास्ते हमें एनडीए से मिले। और एक बोलता हूं आप लोगों को, जब एनडीए से मिले इमाम और मौजना को गौरव वेतनालु घर में दिए। किसके साथ थे तब? एनडीए के साथ थे, एनडीए के साथ थे। इंडिया में काम भी कौन से स्टेट में भी इमाम और मौजना को डर में दिए सोच नहीं। चंद्रबाबू एक मुख्यमंत्री आज एनडीए के साथ हते हुए भी उसके ख्याल, उसके स्टेट में क्या करना है वो चंद्रबाबू नायडू करे, वो नहीं।
मस्जिदों को रिपेयर्स के वास्ते हर रमजान को हर मस्जिद को रिपेयर्स के वास्ते, पेंट्स के वास्ते, रमजान के बाद पाक खाना कर को हर मस्जिद को 15,000 से 20,000 से लेकर लाख रुपए तक दिए। कौन से वक्त दिए? एनडीए के वक्त दिए। और रमजान तोहफा कौन से वक्त दिए? एनडीए के साथ मिलको है वो दिए। एनडीए से मिलते हैं सो मुसलमानों को भेजता हुए नहीं, मुसलमानों को तरक्की करने के लिए, ये स्टेट तरक्की करने के लिए हमें एनडीए से मिलते हैं। सो याद रख लो, आज बोलते ही होना कर को एनडीए से मिल गए सबको मुसलमानों को। अब बीच में रेड्डी बोले प्रभाकर रेड्डी, आपके ऊपर मक्खी भी बैठी देता नहीं कर को बोले सो लीडर कौन तो है क्या?
తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అభ్యర్థి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అసెంబ్లీ అభ్యర్థి నెల్లూరు సిటీ అసెంబ్లీ అభ్యర్థి పొంగూరు నారాయణ గారికి, ఇక్కడికి వచ్చిన నా తమ్ముళ్లకు, నా సోదరులకు, నా సోదరులకు అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదరులారా, నేను ఒకే మాట చెప్తున్నా, ఎవరైతే ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినారో బిలాల్ హాజీ సొమ్నాలి బాషా గారి కొడుకు, అదేవిధంగా సీకో ఆరిఫ్, ఎంతో మంది యువకులు, ఫజల్, సమీవుల్లా, ఎంతోమంది ఇక్కడ చేరినారు. వీళ్ళందరూ కూడా స్థానికులు. నస్రుల్లాబాయ్, అదేవిధంగా హాజీ, వీళ్ళందరూ కూడా స్థానికంగా ఒక మంది మార్బలం ఉన్న కుటుంబాల నుంచి వచ్చిన వ్యక్తులు. ఒక్కొక్కరు దాదాపు 500 కుటుంబాలకు ప్రభావితం చేయగల శక్తి సామర్థ్యాలు ఉన్నవాళ్ళు. అటువంటి వ్యక్తులు మొన్న ఎన్ఆర్సీ మూవ్మెంట్ వచ్చినప్పుడు ప్రాణాలకు సైతం పణంగా పెట్టి పోరాటం చేసిన వ్యక్తులు ఈరోజు తెలుగుదేశం పార్టీకి బలపరచడానికి ముందుకు వచ్చినారంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి మీద, నారాయణ సార్ మీద, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద నమ్మకం ఉండబట్టే వాళ్ళు వచ్చినారు.